జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. Sahakara Dharma Peetam సహకార వార్తలు చదువుతున్నది కనుమల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్యాంశాలు. 10 సంవత్సరాలలో 16 కీలక లక్ష్యాలను సాధించనున్న సహకార సంస్థలు. దేశంలోని సహకార బ్యాంకులో బకాయిలు 11.33 లక్షల కోట్లకు. సీనియర్ సహకారి శ్రీ సతీష్ మరాతే నాబార్డ్ బోర్డుకు నియామకం. వ్యవసాయ సహకార శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావుకు కృతజ్ఞతలు తెలిపిన రాష్ట్ర జిల్లా సహకార బ్యాంకుల చైర్మన్లు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార బ్యాంకు 62వ ఆవిర్భావ ఉత్సవాలు. ఆంధ్రప్రదేశ్లో 847 ప్యాక్స్లను కమిటీల నియామకం. ఆంధ్రప్రదేశ్లోని సహకార భూమి ద్వితీయ వార్షికోత్సవం. రైతు శ్రేయస్సు ప్యాక్స్ల లక్ష్యం. ఉత్సాహంగా 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్న సహకార ఉద్యమం.
నమస్కారం. Sahakara Dharma Peetam సహకార వార్తలు చదువుతున్నది లక్ష్మీపతిరావు. కొత్త జాతీయ విధానం కింద 10 సంవత్సరాలలో 16 కీలక లక్ష్యాలను సాధించనున్న సహకార సంస్థలు. షా. భారతదేశ సహకార రంగం యొక్క క్రమబద్ధమైన మరియు సమగ్రాభివృద్ధికి సమగ్రమైన రోడ్డు మ్యాప్ను అందించే కొత్త జాతీయ సహకార విధానం 2025ను ప్రభుత్వం జూలై 24, 2025ను ప్రారంభించిందని కేంద్ర హోం మరియు సహకార మంత్రి అమిత్ షా పార్లమెంటుకు తెలియజేశారు. రాబోయే 10 సంవత్సరాల్లో 16 కీలక లక్ష్యాలను సాధించడానికి 6 వ్యూహాత్మక మిషన్ స్తంభాల కింద సమూహం చేయబడిందని షా పేర్కొన్నారు. ఈ విధానము ఇప్పటికే అనేక రంగాలలో అమల్లో ఉందని మరియు సహకార సంస్థలు ఎక్కువ స్వయం ప్రతిపత్తి, పారదర్శకత మరియు వృత్తి నైపుణ్యంతో పనిచేసేలా చూసుకోవడం లక్ష్యంగా పెట్టుకున్నాయి మరియు వాటి పరిధిని విస్తరించడము మరియు కలుపుకుపోవడం. మొదటి స్తంభం కింద ఈ విధానము అనుకూలమైన చట్టపరమైన మరియు నియంత్రణ వాతావరణాన్ని సృష్టించడం, అందుబాటులో ఉండి మరియు సరసమైన ఆర్థిక వ్యవస్థను పెంపొందించడం మరియు సహకార సంస్థల మధ్య సహకారాన్ని బలోపేతం చేయడం ద్వారా వారి భౌగోళిక ఉనికిని విస్తరించడంపై దృష్టి పెడుతుంది. రెండవ స్తంభం సహకార వ్యాపార పర్యావరణ వ్యవస్థను అభివృద్ధి చేయడం మరియు సభ్యుల ఆదాయాలను పెంచడానికి అంతర్జాతీయ మార్కెట్లకు ప్రాప్యతతో సహా ఉత్సాహాన్ని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది.
సహకార సంస్థలను భవిష్యత్తుకు సిద్ధంగా ఉంచడానికి ఈ విధానము ఎక్కువ సాంకేతిక పరిజ్ఞానాన్ని స్వీకరించడము మరియు సహకార సూత్రాలను రాజీ పడకుండా సహకార సంస్థలను వృత్తిపరంగా నిర్వహింపబడే ఆర్థిక సంస్థలుగా మార్చడాన్ని నొక్కి చెబుతుంది. కలుపుకోవడము హైలైట్ చేస్తూ ఈ విధానము సహకార వ్యవస్థ ద్వారా దేశంలోని ప్రతి మూలాను చేరుకోవాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతుంది. సహకార సంస్థలను యువత మరియు మహిళల చురుకైన భాగస్వామ్యంతో నిజమైన ప్రజా ఉద్యమంగా మారుస్తుంది. ఐదో స్తంభం సహకార సంస్థలు కొత్త మరియు ఉద్భవిస్తున్న రంగంలోకి ప్రవేశించడానికి ప్రోత్సహిస్తుంది. అదే సమయంలో పర్యావరణ అనుకూల పద్ధతులు మరియు స్థిరత్వం కోసం వృత్తాకార ఆర్థిక వ్యవస్థను ప్రోత్సహిస్తుంది. చివరి స్తంభం సహకార సంస్థలలో కెరీర్లను నిర్మించడానికి యువతను ప్రేరేపించడం, ఆ అధిక నాణ్యత సహకార కేంద్రీకృత కోర్సులను ప్రవేశపెట్టడం మరియు రంగంలో నైపుణ్యం మరియు ఉపాధి అవకాశాల కోసం బలమైన పర్యావరణ వ్యవస్థను అభివృద్ధి చేయడం ద్వారా సహకార వృద్ధికి యువతరాన్ని రూపొందించడంపై దృష్టి పెడుతుంది అని షా నొక్కి చెప్పారు. ఈ విధానము భారతదేశ ఆర్థిక వృద్ధిలో మరియు సహకార్ సే సమృద్ధి దార్శనికతను సాకారం చేయడంలో సహకార సంస్థలు నిర్ణయాత్మక పాత్ర పోషించడానికి వీలు కల్పించే పరివర్తన చట్టంగా పనిచేస్తుంది అని అన్నారు షా. జాతీయ సహకార విధానాన్ని ప్రారంభించిన సందర్భంగా ఈ విధానాన్ని రూపొందించడానికి నాయకత్వం వహించిన మాజీ కేంద్ర మంత్రి సురేష్ ప్రభు దీనిని సహకార రంగం యొక్క పంచతంత్రంగా అభివర్ణించారని గుర్తు చేసుకోవాలి. ఈ విధానము సంస్కరణలకు ఒక చట్టం మాత్రమే కాదని, భారతదేశంలో సహకార సంస్థల సమగ్ర అభివృద్ధికి జ్ఞానము, దిశ మరియు వ్యూహంతో నిండిన మార్గదర్శక పత్రమని ఆయన అన్నారు. సహకార పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేయడమే కాకుండా పౌరులకు సాధికారత కల్పించడం ద్వారా దేశ నిర్మాణానికి దోహదపడటం కూడా ఈ విధానం లక్ష్యమని ప్రభు పేర్కొన్నారు. ఇది పంచతంత్రం వలె మన విలువలలో పాతుకుపోయి భవిష్యత్తు వృద్ధికి ఒక రోడ్డు మ్యాప్ను అందిస్తుంది అని ఆయన వ్యాఖ్యానించారు. వ్యవసాయ మరియు సహకార శాఖ మంత్రి వర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారిని తెలంగాణ రాష్ట్ర జిల్లా సహకార బ్యాంకుల చైర్మన్లు కృతజ్ఞతలు.
ప్రాథమిక సహకార సంఘాలు, ఫాక్స్, జిల్లా సహకార కేంద్ర మరియు రాష్ట్ర సహకార బ్యాంకుల పాలకవర్గ పదవీకాలము మరో 6 నెలలు పొడిగించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ హైదరాబాదులో వ్యవసాయ శాఖ మరియు సహకార శాఖ మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారిని మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేసిన తెలంగాణ రాష్ట్ర cooperative apex bank chairman Shri Marneni Ravindrarao గారు, వైస్ చైర్మన్ శ్రీ కొత్త కురుమ సత్తయ్య, హైదరాబాద్ డిసిసిబి చైర్మన్ పాలకవర్గ సభ్యులు Shri K Srinivasa Reddy, Nalgonda DCCB chairman Shri Kunti Ramesh Reddy, Nizamabad DCCB chairman Shri Addi Bhojareddy, Adilabad DCCB chairman Shri Mamillapalli Vishnuvardhan Reddy, Mahabubnagar DCCB chairman గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. సహకార భూమి జర్నల్ పక్షపత్రిక ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా సహకార భూమి ప్రత్యేక సంచికను ఆవిష్కరించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ గన్నవరం శాసనసభ్యులు శ్రీ యార్లగడ్డ వెంకట్రావు. యార్లగడ్డ వెంకట్రావు గారిని సహకార భూమి పక్షపత్రిక గౌరవ సంపాదకులు శ్రీ దాసరి కేశవులు ఆహ్వానించి సత్కరించారు. సహకార భూమి సంపాదకులు శ్రీ అక్బర్ బాషా గారు, శ్రీ కానూరు కృష్ణ గారు, సహకార భూమి జర్నల్ పాలకవర్గ సభ్యులు పాల్గొన్నారు. శ్రీ యార్లగడ్డ గారు మాట్లాడుతూ సహకార భూమి సహకార రంగానికి దిక్సూచిగా, రైతుల సంక్షేమానికి అంకితమైన పత్రిక, ప్రజల కోసం మార్పు కోసం కలం పట్టిన వేదికగా ఉందని అన్నారు. పత్రికాభివృద్ధికి తన వంతు కృషి సహాయం చేస్తానని తెలియజేశారు. సహకార భూమి ద్వితీయ వార్షికోత్సవ ప్రత్యేక సంచికను ఆవిష్కరిస్తున్న ప్రభుత్వ విప్ యార్లగడ్డ. ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావుకు సహకార కండువా కప్పి ఆహ్వానిస్తున్న కేశవులు, కృష్ణ పాష. యార్లగడ్డను సత్కరిస్తున్న people's co-op society CEO Karthik. సభలో సందేశం ఇస్తున్న యార్లగడ్డ.
నమస్కారం. Sahakara Dharma Peetam. సహకార వార్తలు చదువుతున్నది వెంకట్రావు. ఉత్సాహంతో 79వ స్వాతంత్ర దినోత్సవంను జరుపుకున్న సహకార ఉద్యమం.
79వ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్ర సహకార అపెక్స్ బ్యాంక్ టీజీ క్యాబ్ హైదరాబాద్ ప్రధాన కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన చైర్మన్ శ్రీ మార్నేని రవీంద్రరావు గారు. ఈ కార్యక్రమంలో TG CAB MD Shri Y Krishnarao, CGM Shrimati Jyothi, bank అధికారులు, ఉద్యోగస్తులు పాల్గొన్నారు.
మాదారం పిఏసిఎస్ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన సొసైటీ చైర్మన్ శ్రీ నల్లేళ్ల లింగమూర్తి గారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్లు జంగిలి రాజనర్సయ్య, రావుల విజేంద్రారెడ్డి, బోట్ల వినయ్, నల్లా రాజారెడ్డి, దోమ మహేందర్, కొమ్మిడి రాజారెడ్డి, మాజీ కౌన్సిలర్ దాముర మొగలి బుర్రా రామ్మూర్తి, అల్లే చిరంజీవి, పేర్వాల రమేష్ మరియు సంఘ సిఇఓ రాజేందర్, సిబ్బంది నవీన్ మహేందర్ తదితరులు పాల్గొన్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఖానాపురం కార్యాలయ ఆవరణలో 79వ సంవత్సర స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ జెండాను ఎగరవేసిన అధ్యక్షులు శ్రీ గోగులోతు రామస్వామి నాయక్ గారు. ఈ కార్యక్రమంలో why Anjaneyulu, CEO Devineni Venu Krishna, vice chairman, directors Vemulapalli Sunitha, Neelam Sambaiah, Battini Bhagyamma, Boshaboina Raju, Mekala Kumaraswamy, Sonti Lakshmaiah, Annamaneni Ravindrarao, మాజీ సర్పంచి బాలకిషన్, మాజీ ఎంపీటీసీ బోడుపూల గుడిపూడి నాగేశ్వరరావు, వేజర్ల కిషన్ రావు, బొప్పిడి రంగారావు, రెడ్డి నాగార్జున రెడ్డి, కొమ్మిడి నరసింహారెడ్డి, ముద్దంగల సంపత్, ఉడుగుల రాజు, రైతుల సంఘ సభ్యులు పాల్గొన్నారు. దుగ్గొండి మండలం నాచినపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులు శ్రీ సుకీని రాజేశ్వరరావు జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్లు నల్లా శ్యాంసుందర్ రెడ్డి, సురావు సంజీవరావు, మెరుగు రాజు, కొసంగి పురుషోత్తమ, మేకేడి ప్రభాకర్, తుమ్మలపల్లి సదానందం, హన్మకొండ లలితాబాబు, నారాయణ తండా సాంబయ్య, మాజీ జెడ్పీటీసీ వడ్డీపల్లి చంద్రమౌళి, మాజీ సొసైటీ చైర్మన్ గుడిపల్లి జనార్దన్ రెడ్డి, మాజీ సర్పంచి పెండ్యాల మమతా రాజు, మాజీ సర్పంచి నల్లా రామరెడ్డి, మాజీ ఉప సర్పంచి జంగా రాజారెడ్డి, పుచ్చకాయల నరసింహారెడ్డి, నర్రా రమణారెడ్డి, నాగరబోయిన నరసయ్య, బత్తని కుమారస్వామి, పంచాయతీ కార్యదర్శి ఆనంద్ హై స్కూల్ హెచ్ఎం గారు, పిఎస్ హెచ్ఎం గారు, విద్యార్థిని విద్యార్థులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జానకంపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నిజామాబాద్ జిల్లా నందు చైర్మన్ మిద్దె నరేందర్ గారు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ప్రాథమిక సహకార సంఘం బర్దీపూర్ కార్యాలయం నందు చైర్మన్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. వైస్ చైర్మన్, డైరెక్టర్లు, కార్యదర్శి, సిబ్బంది, స్థానిక నాయకులు, రైతు సోదరులు పాల్గొన్నారు. వర్ని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ శ్రీ నామాల సాయిబాబు గారిచే జెండా ఎగురవేయడం జరిగింది. శ్రీ జేబి చిన్న గంగప్ప గారు, శ్రీ జి వెంకటేశ్వరరావు గారు, శ్రీ ఎం శ్రీనివాసరావు గారు, శ్రీ బి బాబియా గారు, మహాత్మా జ్యోతి పూలే పాఠశాల ప్రిన్సిపాల్ పద్మజ గారు, వర్ని జెడ్పిహెచ్ఎస్ ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ శివరాం గారు, మార్ని శ్రీధర్ గారు, సంఘం కార్యదర్శి డిపి గంగాధర్ గారు, సంఘం సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. Kothapalli society chairman doctor Sunil Kumar Chowdary జాతీయ జెండా ఎగురవేసి స్వాతంత్ర్య సమరయోధులను స్మరించుకొని వారి త్యాగ ఫలితంగానే స్వాతంత్ర్యం వచ్చిందని, కులమతాలు ప్రాంతాలకు అతీతంగా భారతీయులందరూ ఒక తాటిపై ఉండి దేశం కొరకు కలిసి ఉండాలని సందేశం ఇచ్చారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం రేగోడు నందు చైర్మన్ రాజు యాదవ్ జెండా ఎగరవేయడం జరిగింది. వైస్ చైర్మన్ రాధాకిషన్, డైరెక్టర్లు రాములు, సాయిగౌడు, సంగమయ్య, టీక్యా నాయక్, బుజ్జిబాయ్, ధర్మానాయక్, సిఇఓ హఫీజ్, ఆఫీస్ సిబ్బంది శేఖర్, హనుమంతు, ప్రసాద్, రైతులు పాల్గొన్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం భద్రాచలం నందు అధ్యక్షులు శ్రీ అబ్బినేని శ్రీనివాసరావు గారు జాతీయ పతాకావిష్కరణ చేయడం జరిగింది. సంఘం డైరెక్టర్లు మరియు సంఘ సిబ్బంది పాల్గొన్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గంగారాం అధ్యక్షులు శ్రీ మందపాటి వెంకటరెడ్డి గారు అధ్యక్షతన జాతీయ పతాక ఆవిష్కరణ చేసి అనంతరం పాలకవర్గ పదవీకాలంను మరలా పొడిగించిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి, సహకార శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి చిత్రపటములకు పాలాభిషేకం చేయడం జరిగింది. పాలకవర్గ సభ్యులు, సంఘ పరిధిలోని గ్రామ పెద్దలు, రైతులు, సంఘ సభ్యులు పాల్గొన్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అయ్యవారిగూడెం సంఘ అధ్యక్షులు శ్రీ అనుమోలు సాంబశివరావు గారు జాతీయ జెండా ఆవిష్కరణ చేసి స్వతంత్ర సమరయోధులకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం సంఘ పాలకవర్గ పదవీకాలం మరొక 6 నెలలు పొడిగించినందుకు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారు మరియు మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరియు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి యొక్క చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ మండ్రు మోక్షం గారు, సెక్రటరీ మోహన్ రావు, రైతులు, గ్రామ ప్రజలు, సంఘ సిబ్బంది పాల్గొనడం జరిగింది. నేలకొండపల్లి మండలం మైనంపల్లి ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షుడు డాక్టర్ నాగుబండి శ్రీనివాసరావు జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం మహనీయుల సేవలను కొనియాడారు. అనంతరం ప్రాథమిక సహకార సంఘం సభ్యులు ఆధ్వర్యంలో గ్రామంలోని స్వాతంత్ర సమరయోధులు శ్రీ నల్లానిన వెంకటేశ్వరరావు గారు, భారత మాజీ ఆర్మీ జవాన్లు శ్రీ ఎడవెల్లి ఉపేందర్, శ్రీ కోలపూడి సూర్యను సన్మానించి వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక సహకార సంఘం సభ్యులు, గ్రామ రైతులు, వివిధ పార్టీల నేతలు తదితరులు పాల్గొన్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పెద్దగోపవరం సొసైటీ అధ్యక్షులు శ్రీ శీలం అక్కిరెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. మరియు సొసైటీ పాలకవర్గం మరో 6 నెలలు పొడిగించినందుకు గాను సొసైటీలో సీఎం రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. సొసైటీ డైరెక్టర్లు, గ్రామ పెద్దలు, రైతులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొన్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం లిమిటెడ్ బూర్గంపాడు నందు అధ్యక్షులు శ్రీ బిక్కసాని శ్రీనివాసరావు గారు జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులు మరియు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు బూర్గంపహాడ్ మేనేజర్ గారు మరియు స్టాఫ్ మరియు సంఘ సిబ్బంది, రైతులు పాల్గొనడం జరిగింది. పిఎసిఎస్ పుట్టాందొడ్డి సంఘం నందు సంఘ అధ్యక్షులు డిసిసిబి డైరెక్టర్ శ్రీ ఈర్లదిన్ని రంగారెడ్డి గారు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి ఇటిక్యాల మండలం ఎక్స్ జడ్పీటీసీ శ్రీ హనుమంతరెడ్డి గారు మరియు వైస్ చైర్మన్ జి శ్రీనివాసరెడ్డి గారు మరియు సంఘ డైరెక్టర్లు B Madhusudan Reddy, Kurva Narasimhulu, H Bojjesh, G Srinivasa Reddy, Golla Krishna మరియు బ్యాంకు సిబ్బంది పుల్లారెడ్డి గారు, వెంకట శ్రీరాములు గారు మరియు సంఘ కార్యదర్శి శ్రీనివాసరెడ్డి మరియు సిబ్బంది, రైతులు పాల్గొన్నారు. అనంతరం పాలకవర్గ పదవీ కాలం 6 నెలలు పొడిగించినందుకు అధ్యక్షులు శ్రీ ఈ రంగారెడ్డి గారు మరియు పాలకవర్గ సభ్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు రాష్ట్ర వ్యవసాయ మరియు సహకార శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ప్యాక్స్ చైర్మన్ల పదవీ కాలాన్ని మరో 6 నెలలు పెంపొందించిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, జూపల్లి కృష్ణారావు గారికి, డిసిసిబి చైర్మన్ మామిళ్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డి గారికి కొత్తపేటలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం భవనం నందు పాలాభిషేకం చేస్తున్న ప్యాక్స్ కొత్తపేట చైర్మన్ శ్రీ కట్ట రాజేందర్ గౌడ్ గారు. ప్రాథమిక వ్యవసాయ సంఘం గట్టు మండలం కేంద్రంలో కార్యాలయంలో చైర్మన్ కామా వెంకటేశ్వర్లు జాతీయ పథకాన్ని ఆవిష్కరించారు. అనంతరం చైర్మన్ క్యామ వెంకటేశ్వర్లు గారు ప్యాక్స్ చైర్మన్ ల పదవీ కాలం మరో 6 నెలలు పొడిగించినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, గద్వాల శాసన సభ్యులు శ్రీ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారికి, డిసిసిబి చైర్మన్ శ్రీ మామిళ్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డి గారికి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. వైస్ చైర్మన్ శ్రీ మహాదేవ్ దేవప్ప, డైరెక్టర్లు శ్రీ గువ్వ తిమ్మన్న, రైతులు పాల్గొన్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆసిఫాబాద్ నందు ప్యాక్స్ చైర్మన్ అలీ బిన్ అహ్మద్ జాతీయ పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. మరియు వైస్ చైర్మన్ శ్రీ రుకుం ప్రహ్లాద్, డైరెక్టర్స్ శ్రీ జైనేని దేవన్న, శ్రీ దుర్గం రావు, శ్రీమతి నాంపల్లి విజయలక్ష్మి, సిఇఓ శ్రీ వెంకటరమణ మరియు సంఘ సభ్యులు, రైతులు మరియు రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు శ్రీ కర్ణగౌడు, శ్రీ వెల్గి వెంకన్న, శ్రీ అచ్యుతరావు ఎంఈఓ, శ్రీ శంకర్, ఎస్డి జావీద్ గారు, సిబ్బంది మరియు శ్రీనివాస్ రాజ్ గోండు సభ్యులు పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పిఎసిఎస్ చైర్మన్ల పదవీకాలాన్ని మరో 6 నెలల పాటు పొడిగించడానికి కృషి చేసిన డిసిసిబి చైర్మన్ మామిళ్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ గజమాలతో సన్మానం చేసిన ఉమ్మడి పాలమూరు జిల్లా పిఎసిసిఎస్ చైర్మన్ ఫోరం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శ్రీ పోతుల మధుసూదన్ రెడ్డి, శ్రీ పాలెం సుదర్శన్ గౌడ్. నెక్కొండ పట్టణం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో జాతీయ జెండా ఆవిష్కరణ చేసిన శ్రీ
చైర్మన్ శ్రీ రామం రాము మరియు society vice chairman Shri Mende Venkanna, society డైరెక్టర్లు పాల్గొన్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం శ్రీరామగిరి కార్యాలయంలో జాతీయ జెండా ఆవిష్కరించి అనంతరం ప్రాథమిక సహకార సంఘాలు ప్యాక్స్ మరియు జిల్లా సహకార మరియు రాష్ట్ర సహకార బ్యాంకుల పాలకవర్గ పదవీకాలం మరో 6 నెలలు పొడిగించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యాలయంలో ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఎమ్మెల్యే శ్రీ డాక్టర్ మురళీ నాయక్ గారు, ఎంపీ శ్రీ బలరాం నాయక్ గారు మరియు తెలంగాణ ప్రభుత్వ సలహాదారు శ్రీ ఎం నరేందర్ రెడ్డి గారి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి స్వీట్లు పంచుతున్న ప్యాక్స్ శ్రీరామగిరి చైర్మన్ శ్రీ గుండా వెంకన్న గారు, పాలకవర్గ సభ్యులు.
సీనియర్ సహకారి సతీష్ మరాఠీ నాబార్డు బోర్డుకు నియామకం. సీనియర్ సహకారి మరియు సహకార భారతి వ్యవస్థాపక సభ్యుడు సతీష్ మరాఠీ జాతీయ వ్యవసాయ మరియు గ్రామీణాభివృద్ధి బ్యాంక్ నాబార్డ్ డైరెక్టర్ల బోర్డు సభ్యుడిగా నియమితులయ్యారు. ప్రస్తుతం Reserve Bank of India Central బోర్డులో డైరెక్టర్గా పనిచేస్తున్న మరాఠీ బ్యాంకింగ్, సహకార అభివృద్ధి మరియు గ్రామీణ ఆర్థిక రంగంలో తన దశాబ్దాల అనుభవాన్ని నాబార్డుకు తీసుకువస్తారు. ఫిబ్రవరి 1, 1950న జన్మించిన మరాఠీ బొంబాయి విశ్వవిద్యాలయం నుండి వాణిజ్యము మరియు న్యాయశాస్త్రంలో బ్యాచిలర్ డిగ్రీ మరియు భారతీయ విద్యాభవన్ నుండి జర్నలిజంలో డిప్లొమా పొందారు. ఆయన బ్యాంక్ ఆఫ్ ఇండియాతో తన కెరీర్ను ప్రారంభించారు మరియు తర్వాత జన కళ్యాణ్ సహకార బ్యాంక్ లిమిటెడ్ యొక్క CEO అయ్యారు. ఇది ఆయన నాయకత్వంలో అధిక వృద్ధిని నమోదు చేసింది. ఆయన యునైటెడ్ వెస్టర్న్ బ్యాంక్ లిమిటెడ్ 2002 నుండి 2006 దాకా చైర్మన్ మరియు CEO అయ్యారు. 1979లో స్థాపింపబడిన సహకార భారతి వ్యవస్థాపక సభ్యుడు కూడా మరాఠే. అప్పటి నుండి ఇది 35,000 కంటే ఎక్కువ సహకార సంస్థలతో భారతదేశంలో అతిపెద్ద సహకార రంగ ఎన్జిఓగా ఎదిగింది. ఆయన జాతీయ స్థాయి విధాన చర్చలలో సన్నిహితంగా పాల్గొన్నారు మరియు అనేక సంవత్సరాలుగా ఆర్థిక మంత్రులతో ముందస్తు బడ్జెట్ సమావేశాల్లో సహకార రంగానికి ప్రాతినిధ్యం వహించారు.
ఆర్బీఐ సెంట్రల్ బోర్డులో తన పాత్రతో పాటు మరాఠీ నేషనల్ హౌసింగ్ బ్యాంక్ డైరెక్టర్గా, ఐసిఏఐ యొక్క ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇన్సాల్వెన్సీ ప్రొఫెషనల్స్కు స్వతంత్ర డైరెక్టర్గా, Laxmanrao Inamdar National Academy for Cooperative Research and Development LINAC vice చైర్మన్గా మరియు National Committee for Drafting the New Cooperation Policy సభ్యుడిగా కూడా పనిచేస్తున్నారు. ఆయన అనేక సామాజిక మరియు విద్యా కార్యక్రమాలలో కూడా చురుగ్గా పాల్గొంటున్నారు. ఆయన చేసిన కృషికి గుర్తింపుగా మరాఠీ 2015లో ఐఎఫ్ఎఫ్సిఓ ద్వారా సహకారిత రత్న అవార్డుతో సత్కరింపబడ్డారు. దీనితో ఆయన మహారాష్ట్ర నుండి ఈ అవార్డును అందుకున్న ఏకైక వ్యక్తిగా నిలిచారు. నబార్డుకు ఆయన నియామకంతో గ్రామీణ క్రెడిట్, వ్యవసాయ ఫైనాన్సింగ్ మరియు సహకార బ్యాంకింగ్లపై విలువైన అంతర్దృష్టిని తీసుకువస్తారని, భారతదేశమంతటా గ్రామీణ శ్రేయస్సు మరియు ఆర్థిక చేరికను ముందుకు తీసుకువెళ్లాలని నబార్డు లక్ష్యాన్ని మరింత బలోపేతం చేస్తారని భావిస్తున్నారు. సహకార బ్యాంకుల బకాయిలు 11.33 లక్షల కోట్లకు పెరిగాయి. లోక్సభలో లిఖితపూర్వక సమాధానంలో కేంద్ర హోం మరియు సహకార మంత్రి అమిత్ షా తెలియజేశారు. Reserve Bank of India RBI మరియు National Bank for Agriculture and Rural Development NABARD పర్యవేక్షణలో సహకార బ్యాంకుల మొత్తం బకాయిలు మార్చి 31, 2025 నాటికి 11.33 లక్షల కోట్లకు పెరిగాయని తెలియజేశారు. ఇది మార్చి 2020లో 7.84 లక్షల కోట్లుగా ఉంది. అధికారిక డేటా ప్రకారము రాష్ట్ర సహకార బ్యాంకులు ఎస్టీసీబీలు అదే కాలంలో తమ రుణ పుస్తకాన్ని 1,99,942 కోట్ల నుండి 3,19,085 కోట్లకు విస్తరించాయి. మూడు అంచెల సహకార క్రెడిట్ నిర్మాణంలో కీలకమైన లింక్ అయిన జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు డిసిసిబిలు అత్యంత వేగవంతమైన వృద్ధిని నమోదు చేశాయి. బకాయి ఉన్న రుణాలు మార్చి 2020లో 2,79,272 కోట్ల నుండి మార్చి 2025కి 4,44,806 కోట్లకు పెరిగాయి. అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకులు యూసీబీలు మార్చి 2025లో 3,68,574 కోట్ల బకాయి రుణాలు పోర్ట్ఫోలియోను నివేదించాయి. ఇది మార్చి 2020లో 3,05,183 కోట్లుగా ఉంది.
ఏకైక పారిశ్రామిక సహకార బ్యాంక్ తమిళనాడు పారిశ్రామిక సహకార బ్యాంక్ TAICO 2024-25 ఆర్థిక సంవత్సరంలో 669 కోట్ల బకాయి రుణ పోర్ట్ఫోలియోను నమోదు చేసింది. 2020 నుండి 2025 వరకు యూసీబీలు దాదాపు 20.77% సాపేక్షంగా స్వల్ప వృద్ధిని నమోదు చేయగా, ఎస్టీసీబీలు మరియు డిసిసిబీలు వరుసగా దాదాపు 59.59% మరియు 59.27% పెరుగుదలను నమోదు చేశాయి. 2025 నాటికి మొత్తం బకాయి రుణాలలో 39.25% వాటాతో డిసిసిబీలు అతిపెద్ద సహకారులుగా అవతరించాయి. తర్వాత యూసీబీలు 32.53%గా మరియు ఎస్టీసీబీలు 28.16%గా ఉన్నాయి. ఈ ధోరణి వ్యవసాయము మరియు గ్రామీణ రుణాలకు మద్దతు ఇవ్వడంలో ఎస్టీసీబీలు మరియు డిసిసిబీల విస్తరిస్తున్న పాత్రను హైలైట్ చేస్తుంది. అయితే యూసీబీలు సహకార బ్యాంకింగ్ రంగంలో గణనీయమైన పట్టణ కేంద్రీకృత వాటాను కొనసాగిస్తున్నాయి. ప్రస్తుతం సహకార బ్యాంకింగ్ నెట్వర్క్లో 1457 యూసీబీలు, 34 ఎస్టీసీబీలు, 351 డిసిసిబీలు మరియు ఒక పారిశ్రామిక సహకార బ్యాంకు TAICO ఉన్నాయి. 458 యూసీబీలతో మహారాష్ట్ర అగ్రస్థానంలో ఉంది. తర్వాత కర్ణాటక 250 మరియు గుజరాత్ 211 యూసీబీలతో ఉన్నాయి.